పరిశుద్ధుడు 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 అని వేలాది వేల దూతలతో నిత్యం కొనియాడుచున్న దేవా, నువ్వు చూపిన ప్రేమను పాడగా పదముల సాలయ. మరి డాక్టర్లు అయితే మనుషులైతే ఎంతో భయపడిస్తారు. నీవు భయపడకుడి, నేను నీ తోడున్నాను, భయపడొద్దని చెప్పి జనవరి ఇరవై నాలుగు దినము నుండి ఇరవై తొమ్మిది దాకా నడిపించిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆఖరి దినములు మేమున్నామయ్యా. నువ్వు జలముల విడి వెళ్ళినప్పుడు పొంగి పొర్లవు, నదుల మీద నడిచినప్పుడు అవి నీ మీద పారవు, అగ్ని మధ్య నడిచినప్పుడు కాల్పజాలవు. యెహోవానైన నేనే నీ తోడు ఉన్నాను. మోషేకు తోడున్న దేవుడు నేను నీ తోడు. ఈ దేహము నీదయా, నీవు నడిపిస్తున్నావు. ఇంతవరకు నడిపించినందుకు వందనాలు. పాటలతో వాక్యంతో ప్రతిదీ మరి నువ్వేదైతే ప్రేరేపించావో చెప్పడానికి మాత్రము నాకు మన ఇది కాకుండా ధైర్యమును బలమును పుట్టించాము. నన్ను చేతికొప్పిస్తూ ఏసునామమున తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. బాగున్నారా? నేను ఇక్కడ వచ్చినప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట ఇచ్చాడు. నేను ఇది సిద్ధపడి రాలేదు, నా తలలో లేదు, ఊహలో లేదు. రేపు నీకు జరగబోయే ముందు శ్రమలో చాలా నీకు దుఃఖం ఉంటుంది. ఇప్పుడే దుఃఖముతో ఉన్నావు, ఇంకా ముందు కూడా దుఃఖముతో నువ్వు ఉంటావు. కాబట్టి హెచ్చరికతో నువ్వు ఉండమని దేవుడు నాకు మరి వీళ్ళు చూసి చెప్తాను, నన్ను చూసి చెప్తాను, నాకు మొక్కమాట అసలు లేదు. దేవుడు ఏది చెప్పమంటాడో చెప్తాను, దానికి నాకు భయం లేదు, నువ్వేమనుకున్నా కూడా. ఓకే, మరి ఇక్కడ దేవుడు ఒక మాట బయలుచేర్చాడు. సామెతలలో జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ಜ್ಞಾನವಂತೆಯು ಹೇಳಬೇಕು, ತನ್ನ ಮನೆಯನ್ನು ಕಟ್ಟಿಕೊಳ್ಳುವಳು. ಜ್ಞಾನವಂತೆಯು ಅಂದರೆ ಸ್ತ್ರೀ, ಹೌದಾ? ಈಗ ನಾ ನಾನು ಕೂಡ ಸ್ತ್ರೀ. ಇವಾಗ ನಾನು ಅಪ್ಪ ಅಮ್ಮ ಅಮ್ಮನ ಮನೆಯಲ್ಲಿ ನಾನಿದ್ದೆ, ಅದು ನನ್ನ ಮನೆನಾ?
ಮಾತಾಡಬೇಕು, ನೀವೆಲ್ಲ ಹೃದಯದಿಂದ ಬಂದಿದ್ದೀವಿ ನಾವು. ಈಗ ನಾವೆಲ್ಲಿ ಬರ್ತಾ ಇದ್ವಿ? ಗಂಡನ ಮನೆಗೆ ಬಂದಾಗ ಅದು ನನ್ನ ಸ್ವಂತ ಮನೆ, ಹೌದಾ? ಜ್ಞಾನವಂತೆಯು ತನ್ನ ಮನೆಯನ್ನು ಕಟ್ಟಿಕೊಳ್ಳುವಳು, ಜ್ಞಾನ ಹೀಳಲು ಸ್ವಂತ ಕೈಯಿಂದ ಮುರಿದು ಬೀಳ್ತಾಳಂತೆ. ಮುರಿದು ಬಿಸಾಕ್ತಾಳೆ ಮನೆಯನ್ನು, ಕಟ್ಟಿದ್ದ ಮನೆಯನ್ನು ಕಿತ್ತು ಒಗಿತಾಳಂತ. ಅದು ಮನೆ ಆಗ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯನಾ? ಈ ಲೋಕದ ಇರುವವರೆಗೂ ಅದು ಮನೆ ಆಗ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯನಾ? ಮತ್ತೆ ಹೆಂಗಿರ್ತೀನಿ ನೀನು? ನೀನು ಕಿತ್ತುಕೊಂಡ ಮನೆ ನಿನ್ನಿಂದ ನೀನೇ ಕೈಯಿಂದ ಕಿತ್ತುಕೊಂಡ್ಮೇಲೆ ಯಾರು ಕಟ್ಟಬೇಕು? ಯಾರು ಕಟ್ಟಬೇಕು? ಹಲೋ, ಗಂಡ ಹೆಂಡತಿಗೆ ಇರುವ ಸಂಬಂಧವೇ ಹೇಳಕತ್ತೀನಿ ನಾನು. ಇದರಿಂದಲೇ ಮನಸ್ಸು ಕೂಡ ಮುರಿದು ದೂರ ಇರ್ತಾರೆ. ಸೂರ್ಯನು ಕೆಟ್ಟವರ ಮೇಲೆ ಒಳ್ಳೆಯವರ ಮೇಲೆ ಸೂರ್ಯ ಉದಯವಾಗ್ತದ. ಮಳೆ ಕೂಡ ಕೆಟ್ಟವರ ಮೇಲೆ ಒಳ್ಳೆಯವರ ಮೇಲೆ ಬರ್ತದೆ. ನೀತಿವಂತರ మీద వస్తూ ఉంది, అనీతివంతుల మీద వర్షం కుమరిస్తున్నాడు. వర్ష దేవుడు ఏమైనా పక్షపాత చూపిస్తున్నాడా? ఏ నువ్వు చెడ్డోడు, నీ మీద నేను వర్షం రానీయను, లేదు కదా. ಅದಕ್ಕೆ ಗಂಡ ಹೆಂಡರ ಜಗಳ ಸೂರ್ಯ ಮುಳುಗೋದ್ರೊಳಗಾಗಿ ಒಂದಾಗಬೇಕಂತೆ. ಸೂರ್ಯ ಮುಳುಗೋದ್ರೊಳಗಾಗೆ ಗಂಡ ಹೆಂಡತಿ ಎಷ್ಟೇ ಕಚ್ಚಾಡಿರಲಿ, ಒಡೆದಾಡಿರಲಿ, ಎಷ್ಟೇ ಕಿತ್ಕೊಂಡಿರಲಿ, ಅವ್ರ ಮನಸ್ಸು ಒಂದಾಗಬೇಕು. ಇಲ್ಲದಿದ್ದಲ್ಲಿ ಸೈತಾನನಂತೆ ಅವರ ಜೀವಿತದಲ್ಲಿ ಹೋಗಿ ಅವರು ಎಂದಿಗೂ ಕೂಡಿಕೊಳ್ಳದ ಹಾಗೆ ಅವರ ಮನಸ್ಸುಗಳನ್ನು ದೂರ ಮಾಡ್ತಾನಂತೆ. ಈಗ ಎಷ್ಟು ಜನರ ಮನಸ್ಸುಗಳು ದೂರವಾಗಿಲ್ಲ ಅಂದ್ರೇನು? ದೇವರ ಮಾತು ಕೇಳದೆ ಸೈತಾನನ ಮಾತು ಕೇಳಿ ನಿನ್ನ ಮನೆಯನ್ನು ನೀನು ಮುರಿದುಕೊಂಡಿದ್ದಿ. ಸರಿ, ಮುರಿದುಕೊಂಡಿದ್ದಿ, ಮುಂದೆ ಹೆಂಗೆ? ಹಿಂಗೇನಾ? ಅದಕ್ಕೊಂದು ಅರ್ಥ ಇರುತ್ತದ? ಜೀವಿತ ಅಂತ ಹಿಂಗೇನಾ? ನೋಡ್ರಿ, ಗಂಡ ಸತ್ತವಳಿಗೆ ಗಂಡ ಸತ್ತಳಾಕಿ ವಿಧವೆ, ಗಂಡ ಬಿಟ್ಟವಳಿಗೆ ಏನಂತಾರೆ? ಗಂಡ ಬಿಟ್ಟವಳೆ ಅಂತಾರೆ. ಸತ್ತು ಹೋದನ್ ವಿಧವೆ ಅನ್ನೋದಿಲ್ಲ, ಗಂಡ ಬಿಟ್ಟಿದ್ದಾಳೆ, ಹೆಂಡತಿ ಬಿಟ್ಟಾನೆ, ಹೆಂಡತಿ ಬಿಟ್ಟಾನೆ. సరే, జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది? తన మనయన్ను తన ఇల్లు కట్టుకుంటుందంట. జ్ఞానీయురాలు ఊడేస్తుంది. సరే, నువ్వు ఊడేసుకున్నావు అనుకో, అది నీకు మంచిదని నువ్వు అనిపిస్తుంది. అయితే దేవుని తలంపానికి నువ్వు ఇచ్చినావా? దేవుని ఆలోచనకి నీ తలంపు ఇచ్చావా? నేను దేవుని మాట వినను, తల్లిదండ్రుల మాట వినను, సేవకుల మాట వినను, ఎందుకు నా భర్త మాట కూడా నేను వినను, నేను ఇలాగే ఉంటాను అంటే నీవు ఎవరు సొత్తు? దేవుని సొత్తు నువ్వు.
దేవుని సొత్తు దేవుని మాట అన్నా వినాలా, ఇక్కడ తల్లిదండ్రుల మాట అన్నా వినాలా, ఇక్కడ పెద్దల మాట అన్నా వినాలా. ఏది లేకుండా నేను సొంతంగా నేను ఉండి జీవిస్తానంటే నీ జీవితానికి నిన్ను నువ్వే పడవ పగిలినట్టు పడుచుకుంటూ ఉంటావు. అందుకే సా ఇది జ్ఞానోక్తిಗಳಲ್ಲಿ ಒಂದು ಮಾತೈತೆ, గంಡ ఎండెత్తిరంతే చదువుకుంటాను చూడండి, చదువుతాను. మరి దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఇది నీ నువ్వు నాకు ఇదే బాగుంది అనుకున్నావంటే అది నీ వంతు నువ్వు అనుభవించవలసిందే. మరి మీ నుండి నా నుండి అని అనుకునే బాధ్యత లేదు. అయితే భర్త భార్యకు అలాగనే భార్య భర్తకు వారి వారి ధర్మములు నడవలేను. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, దేవుని మాటలు, భర్త భార్య వారి వారి ధర్మములు నడవాల, అలా ఉండాల. అది ఆయన మాట, నీ ఇచ్చ కాదు. భర్తకి కానీ భార్యకు తన దేహముపై అధికారం లేదు. భార్య కంట తన దేహం మీదకి అధికారం లేదు. అది ఎవరి సొత్తు? భర్త సొత్తు. అవునా? నువ్వేమనుకుంటావు? ఏమి తేడు, ఏమి ఈడు, ఆయన అలా చేశాడు, ఇలా చేశాడు, ఇది చేశాడు మనసులో పెట్టుకొని దేవుని ఇచ్చే దేహము ఆయనకి నువ్వు ఇవ్వకుండా ఆయనకు నొప్పిస్తున్నావు. అవునా? ఇది శాపము. ఇది దేవుని మాటకి నువ్వు లోబడవు. బైబిల్ ఉంది. మరి ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు కొంతకాలము వరకే ఉభయముల సమ్మతి చెప్పిన తప్ప, అంటే కొంతకాలము ప్రార్థన సమయం మాత్రమే దూరం ఉండాలి మీరు, అంతే. తర్వాత వెంటనే ఏం చేయాలా? కలుసుకోవాలి. కలుసుకోకుండా ఏమైతుందంటే ఒకరినొకరు ఎడబాయకుడి. ఎందుకడ ఏం చెప్తుండే? ఎందుకు అక్కడ దేవుడు ఎడబాడి విడవద్దు, ఒకరినొకరు దూరం అవద్దండి. ఎందుకు? మీరు మనస్సు నిలుపలేకపోయినప్పుడు సాతాను మిమ్మును శోధింపకుండునట్లు తిరిగి కలుసుకొనిడి. ఏ ఎవరు ఎంటర్ అవుతారు మధ్యలో చెప్పండి? సైతాను. సైతాను ఏం చేస్తాడు? అవ్వ అవ్వ తోటికి వచ్చి అవ్వ అవ్వ ఆదం బాగుంటారు వాళ్ళు. సాతాను వచ్చి ఏం చేశాడు? ఏం కాదు, ఏమి నీ భర్త మాట వినాలని అది తిను, నువ్వే ఇలాగుంటావు. ఇలాంటి సలహాలు కూడా భర్త చచ్చిపోయినప్పుడు, భార్య చచ్చిపోయినప్పుడు, లేక మరి భర్త నిడిచినప్పుడు వాళ్ళకి ఇలాంటి ఆలోచన వస్తాయి అన్నమాట. బైబిల్లో ఒక మాట స్పష్టంగా ఉంది, మీరు చదువుకోండి.
భర్త ఇడిచినోళ్ళంట, భర్త సచ్చినోళ్ళంట, భార్య ఇడిచినోళ్ళు, భార్య సచ్చినోళ్ళంట. వీళ్ళు మంచిగా ఉన్న వాళ్ళు చూస్తే ఓర్చుకోరంట. బాగున్న వాళ్ళని ఉంటే భార్య భర్తలే కానీ వాళ్ళు ఉంటే వాళ్ళు ఓర్చుకోరంట. వీళ్ళు ఏం చేస్తారు, ఎప్పుడు ఒకరినొకరికి తంట పెడుతుంటారంట. వాళ్ళ మనస్సు వేరవుటకు తంట పెడుతుంటారంట. చాడీలు చెప్పుకుంటూ కొంటలు చెప్పుకుంటూ ఆ ఇంటిని సమాధానం లేకుండా చేస్తుంటారంట. మీరు చదువుకుంటే తర్వాత కొరింథీలో ఉంది. అందుకే భర్త ఒకవేళ వయసులో ఉన్నప్పుడు భర్త చనిపోయాడా, వయసు ఉంది చనిపోయినాడా, వాళ్ళు అరవైకి వృద్ధురాలు అనింది, అరవై ఏళ్ళకి వృద్ధురాలు. అవునా? నువ్వు ఉంటా ఉంటావా భర్త లేకుండా? అలాగే జీవితాంతం యేసయ్య కొరకనే ఉండాలా, యేసు మాటనే వినాలా? యేసు చెప్పింది. అన్న అని ఒక స్త్రీ ఉంది, ఏడు సంవత్సరమే భర్తతో కాపురం చేసి డెబ్బై నాలుగేండ్లు దేవుని ఆలయంలో పరిచయం చేసింది. ఆమె స్వార్థ ప్రకటించడం, సేవ చే దేవుని కొరకు ఆమె భార్యగా ఎదిరించి అంత దేవుని మాట వినుకుంటుంది. అలాగే నువ్వు ఉన్నావు, ఉపవాస ప్రార్థన ఏమైనా చేస్తున్నావా? నలుగురికి ఏమైనా మంచి చెప్తున్నావా? ఎట్లున్నావు, ఎక్కడున్నావు నువ్వు? ఇదే జీవితం అనుకున్నావా నువ్వు? ఎంతకాలం ఉంటావు? ఒక సంవత్సరం దాటిపోయింది, ఇంకా ముందుకెట్లా? నిన్ను చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? దేవుని కొరకు నింద అవమానం వేరే, నిన్నటి నువ్వు తీర్మానం చేసుకొని మోయించుకునే నిందే అవమానం అది నీవే అనుభవించవలసింది. అందుకే భార్య భర్త కాసేపు మాత్రమే దూరం ఉండాలి, తర్వాత జీవితాంతం మీరు వెంటనే కలుకోవాలంట. కోపం వచ్చినా కొట్లాడినా సాయంకాలం అంత లోపల కలుసుకో, లేకపోతే సాతాను ఎంటర్ అయ్యి మీ మనస్సుని నిలుపుకున్నట్లు, అంటే భర్త పైన మనసు రాకుండా భార్య పైన మనసు రాకుండా వాడి కళ్ళెమేసి దూరం చేస్తాడు. ఈరోజు నీ జీవితము దూరం ఉందంటే సాతాను నిన్ను దొంగలిచ్చాడు. అందుకే దేవుడు మరలా హెచ్చరిస్తున్నాడు. నువ్వు పడుతున్న బాధ దేవునికి తెలుసు, నువ్వు పడుతున్న హింస దేవునికి తెలుసు, ఒక దగ్గర ఉన్న కూడా మనసు దూరం ఉండే దేవునికి తెలుసు. ఎంతే తేలేదు, ఈలేదు, పెట్టలేదు, చేయలేదు, ఇదంతా భార్య భర్తలకి సంబంధం రాదు, వేశ్యలకు వస్తుంది. వేశ్యలకైతే ఇస్తే నేను వస్తాను, లేకుంటే లేదు. అవునా? భార్య భర్తల సంబంధం ఇచ్చినా ఇవ్వకపోయినా కుటుంబ రూతు భర్త చనిపోయినా, అవునా? భర్త చనిపోయిందని అత్త ఆలోచించింది, ఆమె వయసు ఉంది. అయితే ఆమె తన మోయాబు మోయాబు అంటే మోయించేది వ్యభిచారులకు గృహము. చెల్లి వెళ్ళిపోయింది, ఆమె వెళ్ళొచ్చు కదా, లేదు నా జీవిత నిష్ఠత కాపాడుకుంటానని అత్త ఇంటికి వెళ్ళిపోయింది. ఇల్లి ఆమె నీతి న్యాయంగా తను పడుతున్న కష్టాన్ని చూసి ఏం చేసింది అత్త? బోయాజుకు పెళ్లి చేసింది. అక్కడ ఊరు ఊరే వచ్చి ఆమెను ఆశీర్వదించినారు. ఏమని ఆశీర్వదించినారు? లేయా రాహేలు ఇల్లు కట్టుకున్నట్లు నీ ఇంటిని కూడా ఇశ్రాయేలైన దేవుడు ఆశీర్వదించునుగా. పిల్లలు పిల్లలు చూడు, తరతరములు చూడు, ఆ ఆశీర్వాదమే నిలబడేది. ఆశీర్వాదమే కుటుంబానికి నిలబడి ఎంత పోట్లాట వచ్చినా అది కొనసాగుకుంటూ పోతూనే ఉంటుంది. వద్దు, మూడురాలు ఏం చేస్తుంది? పీక్ పడేస్తుంది. మూర్ఖతనం, జ్ఞానము లేక. అందుకే నా జనము జ్ఞానము లేక నశించిపోతున్నారు. దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుడు కుటుంబాన్ని కట్టుకోవాలి. ఈ రోజు నుండి ప్రార్థన చేయి. దేవుడు నమ్మదగినవాడు. నీకు హెచ్చరించినాడంటే ఇప్పుడన్నా మాట విని నీ కుటుంబాన్ని కట్టుకో. విడిపోయిందంటే జీవితాంతము నిన్ను నువ్వు పొడుచుకొని నెమ్మది లేక, సమాధానము లేక, ఇంటిలోనే నెమ్మది లేకుండా చేస్తారు. తల్లిదండ్రులు కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిందే, హుషారు అవ్వాల్సిందే. అందుకే భార్య భర్తలు ఇంట్లో ఉన్నారా, ఇచ్చిన తర్వాత అయిపోయే వాళ్ళు కుటుంబాన్ని ఏ వాళ్ళు అట్లంటే ఇట్లంటారా అని తెచ్చిపెట్టుకున్నాం అనుకో, ఉన్న నలుగురు కుటుంబం కూడా పాడైపోతుంది. ఎందుకు? ఆ భర్త ఏమొచ్చింది, పెద్ద ఏమొచ్చింది, నాదేమి. అప్పుడు ఏం చేస్తావు తల్లి తండ్రులు ఏం చేస్తారు? బాగుందని ఉంటారా? జీవితాంతం నీకు కూడా పొడుచుకుంటూ ఇప్పటికే బాధపడుతున్నావు. హెచ్చరిక, ఇది నా మాట కాదు, దేవుని మాట. మాటలు దేవుడు దీవించును గాక. ప్రతి వారు కళ్ళు మూసుకుందాం. నే ఏమి అనుకుంటున్నావో చూడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు హెచ్చరించి ఏం తీర్మానం చేసుకుంటావు? నీ తీర్మానానికి ఎవరు రారు, ఎవరు ఏమనరు, నీది నీదే. ఇక్కడన్నా ఉండు, అక్కడన్నా ఉండు, కలిసి ఉండాలి. దేవుడు అప్పుడే నీతో మాట్లాడుతున్నాడు. క్షమాపణ కోరు, ఆయన మాట వినకపోవడమే. సాతానుకు నీ తలంపు ఇవ్వడము ద్వారా నీ జీవితం పాడు చేసుకున్నావు. నెమ్మది లేకుండా అందరూ తమ భర్తతో భార్యతో సంతోషంగా వస్తే నువ్వు నువ్వు చూసి బాధపడుతున్న కారణం ఏంటి? నిన్ను చూసి కూడా తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఇలా మంచిదా తల్లిదండ్రులైన వారు? దేవుడు జతపరిచిన దాన్ని మనుషులు విడదీయరాదు. తెరిచిన వాళ్ళు కూడా శాపమే, శాపమే. ప్రతి ఇంటి కుటుంబ కుటుంబ మీదకి వస్తుంది. జాగ్రత్త.
క్షమాపణ కోరు దేవునితో. చేతులు పెక్కెత్తాలి. నూతన సంవత్సరములు నూతన కార్యము జరిగేటట్లు నీవేది ఆలోచనిస్తావు? నీవేది నీ బిడ్డలకు, నీ తల్లికి, నీ కొడుకుకి ఆలోచన నీవేమిచ్చేది? నీ కుటుంబం అయితే బాగుండాలో నువ్వు, నీ భర్త, నీ పిల్లల జీవితం పాడు చేస్తున్నావా? దేవుడున్నాడు సలహా ఇవ్వడానికి. అయ్యా, నువ్వు చెప్పిన ప్రతి మాట నేను చెప్పి ఉన్నానయ్యా. అయ్యా, నన్ను నువ్వు ఏర్పరచుకున్నావు. ఇక మీదట పగలు సూర్యము, సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు. నీకు వెలుగుచుటకే చంద్రుడు ఇకను ప్రకాశింపుడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగును వెలుగవును. నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. నీ సూర్యు సూర్యుడి కూడా అస్తమింపుడు, నీ చంద్రుడు క్షీణింపుడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖ దినములు సమాప్తములగును. నీ జనులందరూ నీతిమంతులయుందురు. నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును తెరపట్టెదను. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపట్టుదును. ఆమేన్. యెషయా అరవై అధ్యాయంలో ఇది రాయబడి ఉన్నది. వాగ్దానము ప్రతి జీవితములో నెరవేరును గాక. సర్వశక్తిమంతుడా, జీవం గల దేవుడా, అయ్యా నువ్వు నమ్మదగిన వాడయ్యా. ఎన్నోసార్లు నీ ఆలోచన ద్వారా, నీ మాటల ద్వారా నా జీవితాన్ని కట్టినవయ్యా. ఎన్నోసార్లు ప్రభా మన ఆలోచనలు ప్రభా నువ్వు కట్టి నడిపించినవాడా. మా పడవలో నువ్వు ఉన్నావు కాబట్టి ఎంత పగిలినా, ఎంత చీల్చినా, ఎంత త్వరబడినా, తుఫాను గాలి వచ్చినా నీవు పడవలో ఉన్నావు కాబట్టి ఇంతవరకు నడిపించిన వాడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా మీదట కూడా మీరు ఉండండి అయ్యా. మా ఆలోచన కాదు, మా సొంత శక్తి కాదు, మా సొంత బలం కాదు. నీవు మన ఆలోచనలు మన పడవలో ఉండి ముందు కూడా సాగించమని, భూమిలో ఉన్నంత వరకు నడిపించమని, మీ ఇచ్చిన దేహం ఆయుష్ ఉన్నంత వరకు నడిపించమని ముందు సమయం అంతనే చేతికొప్పిస్తూ యేసు నామములో ప్రార్థన అడిగి పొందిన మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా.